రైతు బిడ్డగా అమరావతి ఉద్యమానికి మద్దతు ఇచ్చినట్లు T T D chairman B R Naidu అన్నారు. వెలగపూడిలో అమరావతి రైతుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్ నాయుడును రైతులు సన్మానించారు. వెంకటపాలెం T T D ఆలయంలో ఈ నెల పదిహేనున నిర్వహించే శ్రీనివాస కళ్యాణానికి రైతులంతా రావాలని బీఆర్ నాయుడు ఆహ్వానించారు.
నన్ను ఎన్ని అడ్డంకులు పెట్టినా ప్రభుత్వం, నేను ఆటోలో బయలుదేరి ఉద్యమం దగ్గరికి వచ్చాను. ఈ ఉద్యమం నన్ను ఎవరు ఉసిగొల్పలేదు, నన్ను ఎవరు అడగలేదు. నేను ఒక రైతు బిడ్డగా ఈ ఉద్యమాన్ని ప్రోత్సహించాలి. మా మీద కూడా కేసులు పెట్టారు. ఈ కార్యక్రమాన్ని చేయొద్దని చెప్పి మాకు చాలా బలవంతం చేశారు. కానీ మేము ఎవరి మాట వినలేదు. ప్రపంచంలో నేనైతే వినలేదు ఇలాంటి రైతుల ఉద్యమం. ఈ రైతులు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో దాంట్లో రాక్షస ప్రభుత్వం కొట్టుకుపోయింది. ఈ అమరావతి రైతుల ఉద్యమం సక్సెస్ అయినందుకు మొట్టమొదటిసారిగా ఇక్కడ శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది.